అందరికీ నమస్కారం. నేను మనోజ. ఈరోజు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ కార్యవర్గ సమావేశం ఏది లేకుండా కవితక్క గారిని టీబీజీకేఎస్ గౌరవ అధ్యక్షురాలుగా తొలగించడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం మేడ్చల్ జిల్లా పక్షాన. ఎందుకంటే ఆ రోజు రెండు వేల పదిహేనులో ఆగస్టు పదిహేడున కవితక్క గారు పదకొండు మంది ఏరియాల సభ్యులతోని, వెయ్యి మంది సభ్యులతోని ఎన్నుకోబడ్డ, గౌరవంగా ఎన్నుకోబడ్డ గౌరవ అధ్యక్షురాలు ఆ రోజు టీబీజీకేఎస్కి. ఈ రోజు ఎలాంటి బాడీ అంటే ఒక ఒక సమావేశం, కార్యవర్గ సమావేశం ఏమి లేకుండా బీఆర్ఎస్ పార్టీ నిర్ణయం అని చెప్పేసి కవితక్క గారిని తొలగించి ప్రెస్ నోట్ ఇవ్వడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రోజు కార్మిక లోకం అంతా కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. సింగరేణిలో ఆ రోజు సింగరేణిని ఒకతాటి మీదకి తీసుకొచ్చి తెలంగాణ ఉద్యమంలో ముందుండి నడిపించిన వ్యక్తి కవితక్క గారు. ప్రతి కుటుంబంలో, ప్రతి కార్మిక కుటుంబంలో ఉన్న కష్ట నష్టాలు తెలిసిన వ్యక్తి కవితక్క గారు. ఏ ప్రతి పదకొండు ఏరియాలు పాదయాత్ర చేసి తిరిగి కార్మికులకు ఎప్పుడు తోడున్న వ్యక్తి కవితక్క గారు. వాళ్ళ ఇంట్లో ఆడబిడ్డగా ఉండి ఏదైతే ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏదైతే డిపెండెంట్ ఉద్యోగాలు లేకుండా ఉండి కార్మికులు ఎంత బాధపడ్డారో అది గుర్తించిన కవితక్క గారు కేసీఆర్ గారి దగ్గరికి వెళ్ళి ధైర్యం ఉన్న ఒకే ఒక నాయకురాలు తను. కేసీఆర్ దగ్గర, సార్ దగ్గర కూర్చొని డిపెండెంట్ ఉద్యోగాలు, వారసత్వ ఉద్యోగాలు సింగరేణి కుటుంబాలకు కల్పించాలని చెప్పి ఆ రోజు మాట్లాడి పంతొమ్మిది వేల మంది యువతను ఈ రోజు సింగరేణిలో యువకులు ఉన్నారు అని అంటే దానికి కారణం కవితక్క గారు. మహిళలకి సింగరేణిలో వారసత్వ ఉద్యోగాలకి మహిళా కార్మికులు, సింగరేణి కార్మికులు లేరు, మహిళలకు కూడా అవకాశం, వారసత్వ ఉద్యోగ అవకాశాలు కల్పించాలి అని చెప్పి మాట్లాడింది కవితక్క గారు. సింగరేణి కార్మికుల కుటుంబాలలో ఆ రోజు ఒక వాటర్ హీటర్ కానివ్వండి, ఒక ఐరన్ బాక్స్ కానివ్వండి దొరికితే ఆ అది సీజ్ చేసి ఆ రోజు కంప్లైంట్లు రేస్ చేసే పరిస్థితి నుండి కవితక్క గారు కేసీఆర్ గారి దగ్గర కూర్చొని సింగరేణి క్వార్టర్స్ కి ఏసీ పర్మిషన్ తీసుకొచ్చిన వ్యక్తి కవితక్క గారు. ప్రతి అంటే ఒక ఒక ప్రతి కార్మికుని ఇంట్లో ఆడబిడ్డగా మెదిలి ప్రతి కష్టాన్ని సార్ దగ్గరికి తీసుకెళ్లి వాళ్ళ పిల్లల చదువు, ఫీజు రియంబర్స్మెంట్ల దగ్గర నుండి మొదలు పెడితే అన్నిట్లో కవితక్క గారు ఈ పదకొండు సంవత్సరాలలో చాలా గొప్పగా కార్మికుల శ్రేయస్సు కోసం పనిచేసింది. అలాంటి కవితక్క గారిని ఈ రోజు తొలగించడం అనేది మేము ఒక సింగరేణి కార్మికుని బిడ్డగా నేను ఈ రోజు తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎందుకంటే ఇది మంచి పద్ధతి కాదు, టీబీజీకేఎస్కి ఇది సరైన పద్ధతి కాదు. ఈ రోజు సింగరేణి ఏరియాలలో ప్రతి కార్మికుని, ఒక కార్మికుని కదిలించి అడగండి, ఈ రోజు బాధపడుతున్నారు. ఎందుకంటే టీబీజీకేఎస్ టీబీజీకేఎస్ కి కవితక్క గారికి తెలంగాణ సింగరేణి కార్మికులకు ఉన్నది ఒక అనుబంధం. ఆ అనుబంధాన్ని ఈ రోజు మీరు చేస్తున్న ఇలాంటి చర్యలతో అవేం తెంచేది కాదు. కవితక్క గారు ఎక్కడున్నా కూడా సింగరేణి జాగృతి పక్షాన తప్పకుండా ఆ కార్మికుల పక్షాన కొట్లాడతారు.
మేము ఈరోజు సింగరేణి కార్మికులకు తెలియజేస్తున్నాం, ఎవరు కూడా అధైర్యపడొద్దు. కవితక్క గారు సింగ్ మా జాగృతి సింగరేణి జాగృతి పేరిట తప్పకుండా పాదయాత్ర చేస్తారు, మీ అందరి కోసం పోరాడతారు. మీ అందరికీ కవితక్క గారు ఉన్నారు. కవితక్క గారికి మనందరం తోడుండాలి. జై తెలంగాణ, జై జాగృతి, జై కవితక్క.